Hello friends, welcome to my channel anaganaga. ఇవాళ మనం విక్రమార్క బేతాళ కథల్లో పదిహేనవ కథ వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు పడుతున్న శ్రమ అపూర్వమైనదే గాని ఇంతకన్నా కష్టమైనది ప్రజలను సక్రమంగా పాలించటం. ఇందుకు నిదర్శనంగా నీకొక యవనరాజు కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం యవన దేశంలో ఒక మంచి రాజ్యం ఉండేది. ఆ దేశాన్ని ఏలే యవనరాజు ఆదర్శ ప్రభువని చెప్పుకునేవారు. ఆయన పాలనలో ప్రజలకు ఎలాంటి బాధలు లేకుండా సుఖంగా జీవిస్తున్నారు. ఆ రాజుకు ఇద్దరు కొడుకులు. తన తర్వాత కూడా ప్రజాపాలన తన కాలంలో జరిగినట్టే ఆదర్శప్రాయంగా జరగాలని ఆయనకు కోరిక ఉండేది. తన ఇద్దరు కొడుకుల్లో ఎవరు తన స్థానం ఆక్రమించటానికి అర్హుడో తెలుసుకునేందుకు ఆయన ఒక విచిత్రమైన ఆలోచన చేశాడు. తాను జీవించి ఉండగానే తన కొడుకులకు రాజ్యపాలన చేసే అవకాశమిచ్చి తమకు ఇష్టమైన వాణ్ణి ప్రజలే ఎన్నుకునేటట్టు ఆయన ఏర్పాటు చేశాడు. ప్రతి సంవత్సరం రాజుని ఎన్నుకునేందుకు ఎన్నికలు జరుగుతాయి. రాజకుమారులిద్దరూ ఎన్నికలకు నిలబడతారు. ఎన్నికలకు ముందు ప్రజలందరికీ రాజముద్ర గల పత్రాలు పంచుతారు. ఎన్నికల రోజున ప్రతి గ్రామంలోనూ రెండు పెట్టెలుంచుతారు. వాటిలో ఒక పెట్టె పెద్ద రాజకుమారుడిది, రెండోది చిన్న రాజకుమారుడిది. ప్రజలు రహస్యంగా తమ ఎన్నికల పత్రాలను ఏదో ఒక పెట్టెలో వేస్తారు. అయితే ఏ పెట్టె ఎవరిదో తెలియటానికి ఒక పెట్టె మీద ఆ దేశపు చిహ్నమైన సింహాన్ని చిహ్నంగా ఏర్పాటు చేశారు. మొదటిసారి ఎన్నికల్లో సింహం గుర్తు పెద్ద రాజకుమారుడి పెట్టెకి ఉంచారు. ఎన్నికలకు ముందు కొద్ది రోజుల పాటు దేశం నలుమూలలా తిరిగి ప్రజల్లో ప్రచారం చేసుకోవటానికి రాజు తన కుమారులకు అనుమతి ఇచ్చాడు. పెద్దవాడు ప్రజలు తనను ఎన్నుకున్నట్లయితే వ్యవసాయానికి నీటి సదుపాయం పెంచడానికి కాలువలు, చెరువులు తవ్విస్తానని, పేదలకు జీవనోపాధి కలిగిస్తానని, ఊరూరు వైద్యశాలలు, పాఠశాలలు పెట్టిస్తానని, తన తండ్రి అడుగుజాడల్లో నడుస్తానని ప్రజలకు వాగ్దానాలు చేశాడు. రెండోవాడు శత్రురాజులను నిర్మూలిస్తానని, రాజ్యాన్ని విస్తరింపజేస్తానని, తన దేశానికి ప్రపంచ ఖ్యాతి సంపాదిస్తానని వాగ్దానాలు చేశాడు. ఎన్నికల తరువాత ఎన్నికల పత్రాలు లెక్కించగా ఎక్కువ మంది ప్రజలు రాజుగారి పెద్ద కొడుకునే అభిమానించినట్టు స్పష్టమైంది. మీరు సింహం గుర్తును నా పెట్టెకే తగిలించి ఉంటే నన్నే ప్రజలు రాజుగా ఎన్నుకునేవాళ్ళు. ఆ గుర్తు మూలంగా అన్న గెలిచాడు అని చిన్నవాడు తండ్రితో అన్నాడు. పిచ్చివాడా, గుర్తులో ఏముంది? నీ అన్న చేసిన వాగ్దానాలు ప్రజలకు నచ్చాయి. అందుచేత అతన్ని వాళ్ళు తమ రాజుగా ఎన్నుకున్నారు. కావలిస్తే వచ్చే ఏడు సింహం చిహ్నాన్ని నువ్వే తీసుకో అన్నాడు రాజు. ఒక ఏడాది పాటు పెద్దవాడు రాజ్యాన్ని పాలించాడు. ఎన్నికల సమయంలో అతను ప్రజలకు చేసిన వాగ్దానాలు నిలబెట్టుకున్నాడు.
అతని పాలన గురించి ప్రజలకు ఏ ఫిర్యాదులు లేవు. ఏడాది పూర్తి కాగానే తిరిగి రాజు పదవికి ఎన్నికలు వచ్చాయి. ఈసారి సింహం చిహ్నం రెండోవాడి పెట్టెలకు అమర్చారు. తిరిగి రాజకుమారులిద్దరూ రాజ్యంలోని మారుమూల పల్లెలకు కూడా పోయి ఎన్నికల ప్రచారం చేశారు. ఎన్నికలు ముగిశాక చూస్తే రెండోవాణ్ణి ప్రజలు ఎన్నుకున్నట్లు స్పష్టమైంది. రెండోవాడు రాజై సంవత్సరం లోపల దేశానికి ఎన్నడూ లేని చిక్కులన్నీ తెచ్చిపెట్టాడు. ఇరుగు పొరుగు దేశాలతో తగాదాలు పెట్టుకున్నాడు. యుద్ధ సన్నాహాలు చెయ్యడానికి ప్రజల మీద ఎన్నడూ ఎరగని పన్నులెన్నో వేశాడు. వివిధ వృత్తులు చేసేవారిని సైనిక అవసరాలకు నియమించి అన్ని వాడుక వస్తువులకు కొరత తెప్పించాడు. పంట పొలాలకు నీటి సౌకర్యాలు చూసే నాదుడు లేక చివరకు పంటలు కూడా దెబ్బతిని కరువు పరిస్థితి ఏర్పడింది. అయితే దేశానికి ఇంకా తీవ్రమైన నష్టాలు కలగకముందే మళ్లీ ఎన్నికలు వచ్చాయి. ఈసారి సింహం చిహ్నాన్ని పెద్దవాడికి ఇవ్వాలని అనుకున్నాడు రాజు. కానీ చిన్నవాడు అందుకు అభ్యంతరం చెప్పాడు. పెద్దవాడు తనకు ఈసారి సింహం చిహ్నం రావటం న్యాయంగా ఉంటుందని తండ్రితో అన్నాడు. రాజు తన పెద్ద కొడుకుతో, పిచ్చివాడా, చిహ్నంలో ఏమున్నది? మొదటిసారి ప్రజలు నిన్ను ఎన్నుకున్నారంటే నువ్వు సింహాసనానికి వారసుడవని ఎన్నుకున్నారు. రెండోసారి నీ తమ్ముడు పరిపాలన ఎలా ఉంటుందో చూడాలని అతన్ని ఎన్నుకున్నారు. కానీ ఇప్పుడు ప్రజలు మీ ఇద్దరి పరిపాలన చూశారు గనుక చిహ్నంతో ప్రమేయం లేకుండా ప్రజలు నిన్నే ఎన్నుకుంటారు. ప్రజలు మూర్ఖులు కారు అన్నాడు. తండ్రి మాటల్లో విశ్వాసం ఉంచి ఆ చిహ్నాన్ని తన తమ్ముడికే ఉండనిచ్చాడు. మూడోసారి ఎన్నికల్లో కూడా చిన్నవాడే ప్రజల చేత ఎన్నుకోబడ్డాడు. రాజు వెంటనే రాజ్యాన్ని రెండుగా విభజించి తన ఇద్దరు కొడుకులకు ఇచ్చి తాను బైరాగి దుస్తులు ధరించి మఠంలో ప్రవేశించాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకు కొన్ని సందేహాలున్నాయి. ప్రజలు మూడో ఎన్నికలో కూడా అయోగ్యుడైన చిన్న రాజకుమారుణ్ణి ఎందుకు ఎన్నుకున్నారు? యోగ్యుడైన పెద్దవాడికి తాను రాజ్యమిస్తే అడ్డేవారు లేరు కదా. రాజు రాజ్యాన్ని రెండుగా ఎందుకు విభజించాడు? పైపెచ్చు ఆయన బైరాగి దుస్తులు ధరించి మఠప్రవేశం చేయటానికి కారణమేమిటి? ఈ సందేహాలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ప్రజలు మంచి పరిపాలన అనుభవించారే గాని దాని స్వభావాన్ని ఎరుగరు. తమ మంచి చెడులకు పరిపాలనకు సంబంధం ఉంటుందని వారికి తెలీదు. వాళ్ళు సింహం గుర్తుని మాత్రమే ఆదరించారు. చిన్నవాడు ఎంత చెడ్డగా పరిపాలించినా ఆ గుర్తు ఉన్నంతకాలము ప్రజలు వాణ్ణి ఎన్నుకుంటారని స్పష్టమైంది. ఈ ఎన్నికలు రాజుకు కనువిప్పు కలిగించాయి. ప్రజలు మూర్ఖులు కారని ఆయన అనుకున్నది అబద్ధమైంది. అంతేగాక ప్రజల గురించి తనకన్నా చిన్నవాడికే బాగా తెలుసని ఆయన గ్రహించాడు. ప్రజల అజ్ఞానం చేతనే చిన్నవాణ్ణి ఎన్నుకుంటున్నప్పుడు వాడికి రాజ్యం లేకుండా చేయటం ధర్మం కాదు. అలాగే తన అడుగుజాడల్లో రాజ్యపాలన చేసే సమర్థత గల పెద్దవాడికి రాజ్యం లేకుండా చేయడం కూడా అక్రమమే అవుతుంది. అందుచేత ఆయన రాజ్యాన్ని రెండుగా చీల్చాడు. ఇక ఆయన మఠానికి వెళ్ళిపోవటానికి కారణం విరక్తి. తన జీవితమంతా దేశాన్ని ఎంతో చక్కగా పాలించి ఆదర్శ ప్రభువని ఖ్యాతి తెచ్చుకుని కూడా ఆయన తన ప్రజలకు రాజకీయ పరిజ్ఞానం ఏమాత్రం కలిగించలేకపోయాడు. వారికి దుష్పరిపాలనను నిరాకరించే జ్ఞానం కూడా లేదు. అందుచేతనే రాజుకు వైరాగ్యం పుట్టిందని అన్నాడు.
రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.